నమస్తే. ప్రస్తుత లోక్సభ ఎన్నికలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సామర్థ్యానికి అగ్ని పరీక్ష లాంటివి. ఈసారి కూడా ఆయన తన పార్టీని గెలిపించగలిగితే ఇప్పటి వరకు జవహర్లాల్ నెహ్రూకు మాత్రమే సాధ్యమైన ఒక రికార్డుని, ఒక ఘనతని మోడీ సొంతం చేసుకుంటారు. అది ఏమిటంటే ప్రధానమంత్రిగా తన పార్టీని మూడుసార్లు వరుసగా ఎన్నికల్లో గెలిపించుకోవడం. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అప్పటికి ఎన్నికలు జరగలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిసారి లోక్సభ సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో నెహ్రూ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఆ తర్వాత మరో రెండుసార్లు లోక్సభ ఎన్నికల్లో కూడా నెహ్రూ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. నెహ్రూ మరణానంతరం లాల్ బహదూర్ శాస్త్రి ఎక్కువ కాలం జీవించి లేరు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలకి ముందు శాస్త్రి మరణించడంతో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్భై రెండు ఈ రెండు ఎన్నికల్లో కూడా ఇందిరా నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఎన్నికల్లో జనతా పార్టీ ప్రభంజనంలో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. స్వయంగా ఇందిరాగాంధీ రాయ్ బరేలీ నియోజకవర్గంలో రాజ్ నారాయణ్ చేతిలో ఓడిపోయారు. ఆ ప్రభుత్వం, జనతా ప్రభుత్వం రెండున్నరేళ్లకే కూలిపోవడంతో మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైలో లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఇందిరాగాంధీ తన పార్టీని గెలిపించుకున్నారు. అయితే వరుసగా మూడుసార్లు అనేది జరగలేదు. మధ్యలో డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ తన పార్టీని గెలిపించుకోలేకపోయారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంటే ఇందిరాగాంధీ హత్యానంతరం జరిగిన ఎన్నికల్లో రాజీవ్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఘన విజయం సాధించింది. కానీ రాజీవ్ గాంధీ రెండోసారి తన పార్టీని ఎనభై తొమ్మిదిలో గెలిపించలేకపోయారు. అప్పటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు అన్ని సంకీర్ణ ప్రభుత్వాలే, యూపీఏ, ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వాలే. ఇక రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆ పార్టీ ఘన విజయం సాధించింది. సొంతగా మెజారిటీ పొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం నరేంద్ర మోడీకి సాధ్యమైంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా మోడీ నాయకత్వంలో బీజేపీ మరొక్కసారి విజయం సాధించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మోడీ బీజేపీని గెలిపించగలిగితే నెహ్రూకు మాత్రమే సాధ్యమైన ఆ హ్యాట్రిక్ విజయం అనే ఘనతను సొంతం చేసుకుంటారు. అది ఇందిరాగాంధీకి కూడా సాధ్యం కాని రికార్డు. మరి మోడీ ఆ రికార్డును సాధించి తాను ఇందిర కంటే పవర్ఫుల్ లీడర్ అని రుజువు చేసుకుంటారా లేదా అనేది జూన్ నాలుగో తేదీన తెలుస్తుంది.